BTV news కి స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద MSF రాష్ట్ర అధ్యక్షులు ఈరెంటి విజయ్ మాదిగ మాదిగల కృతజ్ఞత మహాసభ కరపత్రాన్ని ఆవిష్కరించి విడుదల చేశారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ మాదిగల యొక్క చిరకాల ఆకాంక్షను నెరవేర్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క సాహసోపేత నిర్ణయాన్ని అభినందిస్తూ కృతజ్ఞత మహాసభను ఈ నెల 22వ తేదీన రవీంద్ర భారతిలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సభను జయప్రదం చేయడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలు తమ యొక్క కృతజ్ఞత చాటడానికి అధిక సంఖ్యలో తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MSPS convener Jangaon Yadagiri, Gandhamala Kamalakar, Gandi Sukesh, Jangaon Srinivas, Bashipaka Mallesh, Chada Krishna, Chada Ravi, Chada Madhu, Chinta Upender తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 1వ తేదీన 2025 సంవత్సరంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణకు తొలి అడుగు వేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిది. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు మేము శక్తిని పవర్ ఇస్తున్నాము, మీకు మీరుగా ఎస్సీ వర్గీకరణ చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అదే సమయంలో మరి ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి తొలి రాష్ట్రంగా ఫిబ్రవరి 2వ తేదీన మరి సామాజిక న్యాయ దినోత్సవంగా కూడా మనం పాటిస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటి రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం మన తెలంగాణ, అది కాంగ్రెస్ పాలిత రాష్ట్రం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూడా చేయడం జరిగింది. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఎస్సీ వర్గీకరణను అమలు చేయడం జరిగింది. కానీ మరి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి బీజేపీ నాయకులు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి మిగతా 20 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ జరగలేదు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని మనం ఘనంగా సత్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, సన్మానించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కావున మరి మన బాధ్యతను గుర్తెరిగి ఈ నెల సెప్టెంబర్ 22న హైదరాబాద్ నగరంలోని రవీంద్ర భారతిలో మరి మాదిగల కృతజ్ఞత మహాసభను మనం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మరి మాదిగలు జనగామ పట్టణం నుండి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మన యొక్క కృతజ్ఞతను మరి ప్రభుత్వం పట్ల మన యొక్క చిత్తశుద్ధిని, మన యొక్క కృతజ్ఞతను, ధన్యవాదాలను తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాను.
జై మాదిగ.
జై మాదిగా.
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 జై జై మాదిగా.